భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు ఇన్నింగ్స్ ముప్పై రెండు పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే సౌత్ ఆఫ్రికా గడ్డపైన టెస్ట్ సిరీస్ సాధించాలన్న భారత జట్టు కల కల్లగానే మిగిలిపోయింది. కనీసం ఈ ఒక్క రిజల్ట్ని రెండవ టెస్ట్ మ్యాచ్కైనా పోస్ట్పోన్ చేయాలని కూడా భారత్కు అనిపించలేదు. మొదటి టెస్ట్ మ్యాచ్లోనే ఓటమి పాలైపోయింది. అయితే దీనిపైన చాలామంది సౌత్ ఆఫ్రికా మాజీ దిగ్గజ ఆటగాళ్లు స్పందించారు. భారత దిగ్గజాలు పూర్తిగా భారత్ బ్యాటింగ్ని తప్పుపడితే సౌత్ ఆఫ్రికా దిగ్గజాలు కొంతమంది భారత జట్టులో ఉన్న కొంతమంది ఆటగాళ్లను ఆ పొగడ్తలతో ముంచేశారు. దానిలో ఏబీ డివిలియర్స్ మాట్లాడుతూ ఏమన్నారంటే, ఎంతమంది బ్యాట్స్మెన్స్ విఫలమైనా కూడా విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్ మాత్రం అద్భుతమైన ప్రదర్శన కనబరిచారు. అయితే వాళ్ళిద్దరూ చాలా నిలకడగా, ఓర్పుతో పిచ్ని అర్థం చేసుకుంటూ వాతావరణానికి వాళ్ళు అలవాటు పడుతూ ఆడిన షాట్స్ వాళ్ళకి చాలా అంటే చాలా ప్లస్ అవుతాయి. కానీ ఒక మ్యాచ్ గెలవాలన్నా, ఒక సిరీస్ గెలవాలన్నా జట్టులో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉంటుంది. ఎవరో ఒకరో ఇద్దరో ఆటగాళ్ళు వల్ల జరగదని చెప్పుకోవాలి. అదే బహుశా ఈరోజు జరిగింది. ముఖ్యంగా బౌలర్స్ పాత్ర ఎక్కువగా ఉంటుంది. అందుకనే బౌలర్స్ విజృంభించి ఉంటే భారత్ గెలిచి ఉండేది అంటూ వ్యాఖ్యానించాడు. అంతేకాకుండా ఇది పూర్తిగా బౌలర్స్ వైఫల్యం అని నేను చెప్తాను అంటూ ఏబీ డివిలియర్స్ చెప్పాడు. ఇక దీని గురించి ఫాఫ్ డూప్లెసిస్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, సౌత్ ఆఫ్రికా జట్టు చాలా రకాల ఒడిదుడుకుల్ని ఎదుర్కొంది. అయితే కొంతమంది సీనియర్ ఆటగాళ్ళు దూరం అవ్వటము, మళ్ళీ యువ ఆటగాళ్ళు రావటము, ఇలాగా జట్టులో చాలా రకాల మార్పులు చోటు చేసుకున్నాయి. అయితే నేనైతే ఈ సిరీస్ ప్రారంభానికి ముందు భారత జట్టు సౌత్ ఆఫ్రికాకు గట్టి పోటీ ఇస్తుందని అనుకున్నాను. మొదటి మ్యాచ్ నుంచి వాళ్ళు ఎక్కువగా రాణిస్తారనుకున్నాను. కానీ భారత జట్టు పేలవమైన ప్రదర్శన చూసి నాకు సౌత్ ఆఫ్రికా జట్టు ఈ మ్యా ఈ సిరీస్ గెలుస్తుందన్న విషయం అర్థమైపోయింది. ఒక జట్టన్నాక గెలుపోటములు సహజంగా ఉంటాయి. కానీ దాన్ని ఓటమి నుంచి మనం ఎంత నేర్చుకున్నాము అనేదే మ్యాటర్ అవుతుంది అంటూ ఫాఫ్ డుప్లెసిస్ మాట్లాడాడు.